పెద్దపల్లి పట్టణంలోని నందన గార్డెన్స్లో Telangana State Society for Training and Employment Promotion ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాని రిబ్బన్ కట్ చేసి, జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ, Telangana State Society for Training and Employment Promotion ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాబ్ మేళాని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు సూచనల మేరకు మా సహకారంతో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుందని, అలాగే హైదరాబాద్లోని డిసిఎస్ స్టాఫింగ్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ మెగా జాబ్ మేళా నిర్వహణకు అవసరమైన ఏర్పాట్లు చేస్తుందని, దాదాపు 65 పైగా ప్రైవేట్ కంపెనీల నుంచి హెచ్ఆర్లు జాబ్ మేళాలో పాల్గొన్నారని, నిరుద్యోగ యువత పెద్ద సంఖ్యలో జాబ్ మేళాను సద్వినియోగం చేసుకున్నారని, రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ యువత కోసం మరిన్ని కార్యక్రమాలు తీసుకువస్తుందని అన్నారు.
చూడండి కొంచెం రైట్ అన్న.
దయచేసి సబ్మిట్ బటన్ నొక్కండి. మీ registration.
Good morning everybody. Councillors and VIPs stage పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సార్, ముందుగా జ్యోతి ప్రజ్వలనతో
దాదాపు 30,000 ఉద్యోగ నియామకాలు ఇవాళ ఉద్యోగ నియామక పత్రాలు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఇలా ఉద్యోగస్తులకు నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మళ్ళీ దాదాపు 11,000 కొత్తగా టీచర్స్ నియామకాలకు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇవాళ రాబోయే తొందరలోనే ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలన్న ఆలోచనతోనే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు. అదేవిధంగా ఇవాళ ఇక్కడ.